నమస్తే అండి నేను అండి ఎవరండి కొత్తపట్నం అండి నేను రామకృష్ణ వీఆర్సీ చెప్పాడు కదా ఎందుకు సార్ ఊరు అలజడి చేశారా మీరు మేమేం చేసాం అవన్నీ పగల కొట్టిచ్చేశారు మేం పగల కొట్టలేదు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పగలు కొట్టుకున్నారు అవును వాళ్ళు ఓట్ల అవసరం లేదా వాళ్ళకి నేను మేమేం పగల కొట్టలేదు ఆయన ఇప్పుడు మనం రోడ్డు వేసేది ఎందుకు ఆయన కోసమే కదా మేము రోడ్డు వేస్తుంటే మొన్న అవతల వాళ్ళు ఏం చేశారంటే ముందు ఇటు నుంచి పగల అని వచ్చి వాళ్ళు ఆదివారం రోజు ఎంఆర్ఓ గారు మేమందరం వచ్చాం వస్తే వాళ్ళు ఏమన్నారంటే ఇటు ముందు ఇరుకుని చూడ పగల కొట్టకుండా మా ఇల్లు పగల కొడతారు ఏందని పని ఆపారు ఓకే పని ఆపితే ఏమైందంటే ఆ రోజు మేము వచ్చాం మేము వచ్చినప్పుడు ఏమైందంటే ఆ రోజు ఎంఆర్ఓ గారు ఏమన్నారు దాని సంగతి నేను తర్వాత చూస్తానన్నారు ఆ రోజు పొద్దున్న సోమవారం పొద్దున్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వచ్చి వాళ్లే తీసుకొచ్చి వాళ్లే బొమ్మ గిమ్మ తీసేసి వాళ్ళే వాళ్ళ వాసుగారు వచ్చారంట మోటిమాల నుంచి అవును వస్తే వచ్చి వాళ్ళే వచ్చి ఇందు పక్క పొడితేనండి మిగతా వాళ్ళంతా పక్క పొట్టిదని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ కార్యకర్తలే అన్నారు అవును అది సంగతి ఇప్పుడు నా మిషన్ కూడా పెట్టలా ఇప్పుడు రోడ్డు ఎంత ఉందో అంత తీసుకోవటంలో ధర్మం ఉంది న్యాయం ఉంది రోడ్డు కావాల్సి ఉంది దాని డెవలప్మెంట్ కి మేము వ్యతిరేకం కాదు అన్ని ఆ అన్ని స్థితిగతులుంటే శంఖలో గొచ్చు అవన్నీ గొరుక్కోడానికి మంగళవాళ్ళు ఆడు ఉండరు కదండి కరెక్ట్ మాదేం లేదు మా తప్పు ఏం లేదు మేము కొట్టమే చేయమంటే చేస్తాం ఆపేస్తాం అట్లా కాదండి నేను చెయ్యొద్దు చేయకూడదు అనే దానికి నేను వ్యతిరేకం కాదు అని అంటున్నా ఇది ఏదైనా వాసు ప్రయోజనం ఉండాలి కానీ రౌడిజంతో ఆయన కోట్లు తగ్గకూడదు కదా వాసు చెప్తా వైఎస్ఆర్ బొమ్మ తీసేది ఫస్ట్ ఏందని ఓకే తీసేసారు కొరైనా చెప్పాలి కదా మీరు తీసేసేయండి మేము చెప్పాము మార్కింగ్ ఇచ్చారు కదండి ఆల్రెడీ ఆల్రెడీ ఆ రోజు ఎంఆర్ఓ గారు వచ్చి సర్వేర్ వచ్చి మార్కింగ్ పెట్టున్నారు అన్ని అవును పెట్టారు మీ వాళ్ళు ఏంటంటే అటు ఏడు ఇటు ఏడు అన్నారు మాతోటి మేము అటు ఏడు మొత్తం ఏడు మీటర్ల రోడ్డు అండి అది ఏడు మీటర్ల రోడ్డు అవుతే పదిహేను మీటర్లు కావాలంది డిఈ గారు పన్నెండు మీటర్లు తీసుకోమని చెప్పి మేము సర్దుకోండి అని చెప్పాం అవును ఏడు మీటర్లు అన్నారు ఏడు పద్నాలుగు మీటర్లు లేదు లేదు ఏడు మీటర్లు సాయం రోడ్డు సిసి రోడ్డు ఏడు మీటర్లు ఏడు మీటర్లకి ఎందుకండి అన్ని ధ్వంసం చేసి పడేసారు మేందుకు చేసాము బాబు నమ్ము మా అమ్మలు అంటారు చేస్తుంటే లిఫ్ట్ చేయటం వాసుగారు విజయవాడలో ఉన్నారు నేను కూడా విజయవాడలో ఉన్నాను ఫోన్ లిఫ్ట్ నేను మేం టచ్ వైఎస్ఆర్ బొమ్మ తీస్తున్నారంట సార్ మనవాళ్ళు వైసీపీ వాళ్ళు అంటా తిమ్మన్నా తీసేనంటా మిగతా వాళ్ళందరూ తీస్తామన్నారంట అని అన్నాడు మిషన్ కూడా నేను మీరు కనుక్కోండి కనుక్కో టెక్నికల్ గా పెట్టలేదు మీరు వెనకాల కాదండి టెక్నికల్ మాది మీరు కనుక్కోండి మిషన్ కూడా నేను ఓకే నేను పంపిన నేను ఎందుకంటే ఉంది నేను అబద్ధం ఆడిన అవసరం లేదు నేను చెప్పను అసలు మెయిన్ రోడ్ లో ఇంటిమేషన్ అనేది లేకుండా వాళ్ళు ఫస్ట్ ఇంటిమేషన్ కి ఇచ్చిన దానికి అను వాళ్ళు కొట్టిన దానికి అసలు సంబంధమే లేదు ఫస్ట్ మూడు మార్కింగ్ గా చేసి మూడు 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 విధాలుగా మార్కింగ్ చేసి కొట్టారు సార్ మాది మామూలుగా అయితే అది ఇంత పోవాల్సిన అవసరమే లేదు జస్ట్ ఓన్లీ ఎంట్రన్స్ మెట్లు వరకే పోవాల్సింది అలాంటిది ఇప్పుడు మాకు జీవనాధారమే లేకుండా షాపు ఇల్లు మొత్తం తీసేశారు మాకు నిజంగా నీ జీవనాధారం లేదు నిజంగా నేను కావాలని బాధపడుతుంది ఏం కాదు నిజంగానే నాకు బాధ చాలా మాకు ఇబ్బందిగా ఉంటుంది మా అత్తగారు హోటల్ మాది షాప్ అనమాట మొత్తం తీసేశారు ఇప్పుడు కనీసం ఏం చేసుకోవడానికి కూడా మాకు లేదు అసలు నిజంగా మరి ఇన్ని రోజులు ఎవరు ఏం పట్టించుకోలేదు ఒక పోలీసు వాళ్ళు కానీ ఒకళ్ళు ఎవరు ఒకళ్ళు కూడా మమ్మల్ని వచ్చి పట్టించుకున్న నాదుడు ఎవ్వరూ లేరు ఎవరి పాటికి వాళ్ళు రావడం పగలు కొట్టుకోవడం వెళ్ళిపోవడం చేస్తూ ఉన్నారు ఎవరు అడిగే వాళ్ళు అడుగుతుంటే ఇంకా ఎక్స్ట్రాగా కొట్టేస్తున్నారు అనమాట కాబట్టి ఏం చేయలేక ఎవ్వరు ఏం చేయలేక అట్లా మాములుగా ఉండిపోయాం అసలు ఎవరికి చెప్పాలో తెలీదు ఏం చేయాలో తెలీదు చాలా ఇబ్బంది అయితే చాలా చాలా పడుతూనే ఉన్నాం ఇంకా మరి ఏం చేస్తారు ఏమైతే సమ్ అధికారులు కలిసిన ఎవరు ఏం మాట్లాడలేదు కనీసం పోలీసు ఒక్క వీడియో తీసుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదన్నమాట అంటే జరుగుతున్న విషయాన్ని చెప్పడానికి కూడా ఎవరికి కూడా వీడియో తీయడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదన్నమాట మరి ఇంత జరుగుతున్న మామూలు చిన్న చిన్న విషయాలు చిన్న చిన్న సందుల్లో వాటిల్లోనే ఏదైనా జరుగుతుంది యూట్యూబ్ ఎంత డెవలప్ అయిపోయిందో మన అందరికీ తెలుసు ఎక్కడేం జరిగినా ప్రతి ఒక్కరు యూట్యూబ్లో పెట్టిన వాట్సాప్లో పెట్టిన చేస్తున్నారు కానీ ఇక్కడ కొత్తపట్నంలో మెయిన్ రోడ్ నుంచి మీరు చూస్తూ ఉంటే దాదాపు హై స్కూల్ నుంచి ఇంతవరకు ఎంత ఘోరంగా కొట్టేశారు అంటే అంత ఘోరంగా కొట్టేశారు మరి ఇంతవరకు ఎవరికీ తెలియదు ఒక్కళ్ళు వచ్చి మమ్మల్ని అడిగిన వాళ్ళు ఒక్కళ్ళు లేరనమాట అంటే కొట్టుకొని పోయే వాళ్ళు తప్పితే ఏంటి ఇలా కొట్టేశారు ఏంటి ఇలా జరుగుతుంది అనేవాడు ఒక్కళ్ళు లేరనమాట ఇంకా కొడుతూనే ఉన్నారు మార్కింగ్ ఇచ్చిన ఇచ్చినట్టు కన్నా కూడా ఇంకా ఎక్కువగా ఒక ఇంటిమేషన్ లేకుండా అసలు ఆరంభీ వాళ్ళతో పని లేకుండా ఎవరి పాటికి వాళ్ళు రావడం కొట్టేసుకోవడం వెళ్ళిపోవడం ఏంటి ఇది కొడుతున్నారు ఇలా అని చెప్పండి వాళ్ళ మీద కక్ష పెట్టుకొని ఇంకా కొట్టేసుకోవడాలు అలా జరుగుతూ ఉన్నాయి అనమాట అసలు మార్కింగ్ అయితే అసలు మాకు చెప్పడం కానీ ఏమీ లేని కూడా లేదు అసలు వాళ్ళు ఇష్టారాజ్యంగా రాజ్యంగా కొట్టేసుకొని వెళ్ళిపోయారనమాట ఇంకో ప్లేస్ లో అట్లా త్రీ టైమ్స్ మూడు సార్లు మాకు ఇంటిమేషన్ ఇచ్చిన దాని మీద కొట్టిన దానికి మూడు సార్లు అనమాట చేసింది వాళ్ళు అడగలేదా మాకు ఇచ్చారు కదా లేదు కొట్టాల్సిందే ఇంతేను ఇంతేను అని చెప్పాను మాట్లాడే అవకాశాన్ని మాకు ఇవ్వడానికి లేదనమాట మనుషులున్నా కూడా మనుషులతో పాటు లాక్కెళ్తా ఉన్నట్టు మాట్లాడుతున్నారనమాట అందరూ అయితే అదే అనుకుంటున్నారు సార్ రాజకీయ పార్టీలు వాళ్ళే కొట్టేస్తున్నారు అని చెప్పని అంటున్నారు కలిసారు స్వచ్ఛందంగా ఇస్తానన్నారు కదా అన్నారు స్వచ్ఛందంగా ఇస్తాం ఎంత వరకు ఇస్తాం ఎంత వరకు కావాలో అంతవరకు అసలు ఇష్టారాజ్యంగా ఒక మనకి రోడ్లు కావాలి బాగుపడాలి కాదని అనట్ల ఎంత వరకు అన్ని కూడా కొట్టేసుకొని జనాలకి ఇచ్చేంత ఇక్కడ హృదయం ఎవరికి ఉండదు కదా ఇష్ట కొట్టుకోవాలి స్వచ్ఛందంగా ఇస్తానన్నాం ఎందుకు మనం బాగుపడాలి మనం రోడ్లు బాగుపడాలి మనం ఇబ్బంది పడతాం మన పిల్లలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో రోడ్లకు ఇస్తానన్నాం ఎంత వరకు కొట్టుకోవాలి రోడ్ల వరకు కొట్టుకొని పోవాలి ఫస్ట్ మాకు ఇంటి ఇచ్చింది మాత్రం మొత్తం రోడ్డు కలిపి నలభై ఇరవై అడుగుల రోడ్డు అన్నారు ఇప్పుడు అరవై అడుగులు రోడ్డు కొడతామంటున్నారు ఎంత స్థలం పోతుంది అని వాళ్ళు ఎవరిని ఇస్తున్నారు ఇప్పుడు కొట్టిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఇష్టారాజ్యంగా ఇవన్నీ కూడా చూసారుగా ఇప్పుడు కనీసం తీయని కూడా తీయలేదు అది మళ్ళీ ఒక సైడే కొట్టుకొని వెళ్ళిపోవడం అది మరి అది ఎంత వరకు కరెక్ట్ మరి అది ఎవరు అది రోడ్డు అనేది ఒక పక్కనే ఉండదు కదండి మధ్యలో ఇంట్లో కొలుచుకుంటూ అటు ఇటు రెండు వైపులు ఈక్వల్ గా ఉంటది అట్లా ఏం లేకుండా ఒక పక్కనే రోడ్డు ఉంది అటువైపు రోడ్ లేదు అని అంటే అది ఎంతవరకు కరెక్ట్ ఒక పక్కనే కొట్టుకుంటూ పోతున్నారనమాట అంటే ఏమంటారు ఏదో పంతాలు పెట్టుకొని కావాలని చేస్తున్నట్టే ఉంది కానీ నా ఏంటి నిజంగా రోడ్లు బాగుపడాలి జనాలు బాగుపడాలి అని కొట్టినట్టు ఏం లేదు ఇష్టారాజ్యంగా రాజకీయ పార్టీలతో కొట్టుకున్నట్టే ఉంది కానీ కక్షలు పెట్టుకొని రోడ్డు బాగుపడాలి జనాలు బాగుండాలి అనే ఉద్దేశంతో కొట్టినట్టయితే ఏమీ లేదనమాట మా డిమాండ్స్ ఇంత కొట్టిందని కనీసం నష్టపరవహారాన్ని మాకు చెల్లిస్తే ఏదైనా కొంచెం అన్నా ఏదైనా మాకు అసలు ఇంటి ప్రశ్న లేదు సార్ నష్టపరవహారం ఇస్తారు మాకు ఇంకా మేము తిరుపతి వెళ్దాం తిరుపతి రెండు వచ్చినప్పటికి పొద్దునే మీ షాప్ ఖాళీ చేస్తారు మేము కొట్టేస్తాం ఖాళీ చేయబోతు మొత్తం కొట్టుబడి అని చెప్పని మాట్లాడారు ఇంకా పొద్దున మేము నైట్ కి నైట్ వచ్చి అప్పుడు పొద్దున్నే అన్ని సర్దుకుంటే అప్పుడు కొట్టేసారు వచ్చి అది చెప్పిందనుకున్నా నిలదీస్తే ఇంకా ఎక్కువ అంటున్నారు అసలు మనుషులే అడ్డుకుంటే ఆపట్లేదు ఇంకా మన మాటలేమాగుతాయి మనుషులు అడ్డుకున్నా కూడా మనుషులను ఉంచోబెట్టి మరి మీరు ఉంటే ఉండండి మిమ్మల్ని కూడా తీసేస్తామన్నట్టు మాట్లాడుతున్నారు ఇంకా మన మాటలు ఆగుతాయా